నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వర్షాలు కురవటం, ఈ కారణంగా వరద పోటెత్తడం పెద్ద ఎత్తున గత కొంతకాలంగా మీడియాలో కానీ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కళ్ళ కట్టినట్టు ఇవాళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. మరి భారీ వర్షాలతో పాటు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద పోటుతో పలు పట్టణ ప్రాంతాలన్నీ కూడా తీవ్ర అవస్థలకు గురవుతున్నారు. అక్కడే తెలంగాణలో నల్గొండ, ఖమ్మం జిల్లాలు దారుణంగా దెబ్బతిన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ విషయం తీసుకుంటే విజయవాడ నగరంతో పాటుగా గుంటూరు జిల్లాలో కొన్ని ప్రాంతాలు కూడా తీవ్రంగా ప్రభావితం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి తెలంగాణలో పలు చోట్ల ఇల్లు కూలిపోవటం, ఇళ్లలోకి వర్షం నీరు చేరటం, అట్లాగే బాధితులకు తీవ్ర నష్టం జరగటం కూడా తెలిసింది. మరి తెలంగాణ వ్యాప్తంగా వేలాది ఎకరాల్లో పంట నష్టానికి గురైంది. అట్లాగే పంటలు పెద్ద ఎత్తున నీట మునిగినటువంటి నేపథ్యం, ఇక తమకు సాయం అందించాలంటూ కేంద్రాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా కోరారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తెలంగాణలో వరద నష్టం వివరాలను కేంద్రానికి ఇప్పటి వరకు రాష్ట్రం నుంచి వెళ్ళని విషయం వెలుగులోకి వస్తోంది. దీనిపై తెలంగాణ రాష్ట్ర సర్కార్ పనితీరుపైన కేంద్రం కొంత అసంతృప్తిని వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వరదలపై చాలా సీరియస్ అయింది కేంద్ర ప్రభుత్వం అంటూ కూడా, అంటే మోడీ ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం పైన కొంత సీరియస్ అయినట్టు తెలుస్తుంది. ఈ మేరకు తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కూడా కేంద్ర హోంశాఖ లేఖ రాసినట్టుగా సోషల్ మీడియాలో వార్తలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అంటే మొన్న శనివారం నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. ముఖ్యంగా మహబూబాబాద్ జిల్లాలో విపరీతంగా వర్షపాతం నమోదైంది. అలా ఖమ్మం పైన ఉన్నటువంటి పట్టణాల్లో వర్షం పడటంతో మున్నేరు వాగు కూడా చాలా ఉధృతంగా ప్రవహించింది. దీంతో ఖమ్మం పట్టణం దారుణంగా మునిగిపోయింది. చాలామంది వరదలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి, కొంతమంది మరణించారు. అయితే ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులు ఉన్నా కూడా ఎవరు కూడా సహాయం చేయలేదని ఖమ్మం ప్రజలు పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియా వేదికల ద్వారా గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇలాంటి నేపథ్యంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన కొంత కేంద్రం సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. కేంద్రం నుంచి 2 హెలికాప్టర్లు ఇప్పటికే పంపిస్తే వాటిని ఏం చేశారని ఇవాళ కేంద్రం ప్రశ్నిస్తోంది. అంతేకాదు, తెలంగాణలో వచ్చినటువంటి వరద విపత్తుపై ఎలాంటి సమాచారం ఇవ్వలేదని ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చురకలంటించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే 7 ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా, పడవలను కూడా పంపించినట్లు కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కానీ ఖమ్మంలో ఇంత జరుగుతున్నా కూడా ఒక్క నివేదిక కూడా తెలంగాణ ప్రభుత్వం నుంచి రాలేదని మోదీ ప్రభుత్వం సీరియస్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వరదలపై వెంట వెంటనే చర్యలు తీసుకుందని స్పష్టం చేశారు కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తోందంటూ కూడా ఇవాళ నిలదీస్తున్నటువంటి పరిస్థితి. అంటే రోజువారీ నివేదికను కూడా ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ అధికారులు పంపాలని కేంద్ర ప్రభుత్వం సూచించిన ప్రభుత్వ కార్యదర్శికి లేఖ రాయడం కూడా జరిగింది. దీనికి సంబంధించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శాంతాకుమారికి కొంత కేంద్ర హోంశాఖ ఒక లేఖ రాసింది. తెలంగాణ వరద నష్టం వివరాలని కేంద్రానికి పంపని వైనాన్ని కూడా ఇవాళ ప్రశ్నిస్తోంది. అట్లాగే రాష్ట్రంలో వరద నష్టం వివరాలను నిర్దిష్ట ఫార్మాట్లో తక్షణమే పంపాలని కూడా ఇవాళ హోంశాఖ ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి పరిస్థితి. మరి తెలంగాణ ప్రభుత్వం వద్ద ఇప్పటికే దాదాపుగా 1345 కోట్లు కొంత ఎన్డీఆర్ఎఫ్ నిధులు ఉన్నాయని, వాటి ఖర్చుకు సంబంధించినటువంటి వివరాలను కూడా వెల్లడించాలని కేంద్రం కోరుతోంది. అంతేకాదు, వరదల వేళ సాయం కోసం ఇప్పటికే 12 ఎన్డీఆర్ఎఫ్ దళాలు, 2 హెలికాప్టర్లు పంపించినట్లుగా లేఖలో పేర్కొన్నారు. ఇక ఎస్డిఆర్ఎఫ్ నిధికి కేంద్రం వాటా నిధులు విడుదల కోసం తక్షణమే వివరాలు పంపాలని, జూన్లో 208 కోట్లు విడుదలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి వినతి రాలేదని స్పష్టం చేసింది. అంతేకాదు, వరద నష్టం వివరాలను ఎప్పటికప్పుడు రోజువారీ పంపాలని లేఖలో కోరారు. ఒకవైపు కేంద్రం నుంచి సాయం రావట్లేదని ప్రశ్నించే ముందు దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున కసరత్తు మీద ముఖ్యమంత్రి రేవంత్ ఒక కన్నేసి ఉంచాలన్న మాట అయితే మాత్రం స్పష్టంగా ఇవాళ వినిపిస్తుంది. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఖచ్చితంగా ఖమ్మంలో వచ్చినటువంటి వరదలు అయితే మాత్రం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చుట్టుముట్టే పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తుంది. అంటే ముగ్గురు మంత్రులు పెద్ద ఎత్తున 9 సీట్లు ఆ జిల్లా నుంచి గెలిపించినప్పటికి కూడా ప్రభుత్వం చర్యల్లో కొంత అలసత్వం, ప్రభుత్వం చర్యల్లో కొంత నిర్లక్ష్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. అంటే మంత్రులు అందరూ వచ్చిపోయినా కూడా మాకు సాయం అందట్లేదు, తినడానికి తిండి లేదంటూ కూడా సోషల్ మీడియా వేదికల ద్వారా వాళ్ళందరూ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. దాని వెనకాల రాజకీయం ఉందా లేదా ఇవన్నీ సెకండరీ పక్కన పెడితే అక్కడ ప్రజలు మాట్లాడుతున్నారు. మరోవైపు ఇతర అన్ని మీడియా ఛానల్స్లో ఎవరు మైక్ పెట్టినా, జర్నలిస్టులు ఎవరిపై మైక్ పెట్టినా ఖచ్చితంగా వాళ్ళు నిలువున నీడ కోల్పోయి, లేకుంటే కట్టుబట్టలతో మేము ఉన్నాం, కనీసం మా ప్రాణాలు రక్షించే దిక్కు లేదంటూ కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వరద వ్యవహారం పైన ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున ఓవైపు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షం పార్టీగా వాళ్ళు ఆరోపిస్తున్నారు. మరోవైపు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా కొంత అంటే సోషల్ మీడియా వేదిక ద్వారా Congress పార్టీ పదే పదే బీజేపీలో ఉన్నటువంటి 8 మంది ఎంపీలు ఏం చేశారు, ఓవైపు ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పెద్ద ఎత్తున వరద సాయానికి సాయం చేస్తున్నాయి, అట్లాగే హెలికాప్టర్లలో ఫుడ్ సప్లై జరుగుతోంది, హెలికాప్టర్లు రంగంలో దిగినాయి అని కొంత పోస్టులు చేసి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ ఎంపీలు ఫెయిల్ అయ్యారు అంటూ కూడా చూపించే ప్రయత్నం Congress పార్టీ చేస్తుంది. దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే ఒక కార్యక్రమంలో భాగంగానే ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఈ ప్రభుత్వం నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు, కనీసం మాకు నివేదికలు అందట్లేదు, కనీసం విజ్ఞప్తులు రావట్లేదు అనే ఒక వ్యవహారంలో ఇవాళ మోదీ సర్కార్ సీరియస్ అవుతూ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే పరిస్థితి స్పష్టంగా కట్టొచ్చినట్టు కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఖమ్మం వరదల పైన ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి దాడిలో భాగంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా? మీరు మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.